ఏంటి చెప్పనా, ఎవరెవరైతే ఒక పని మీద డిపెండ్ అయి ఉన్నారో అర్థం చేసుకోండి మీరు ఎంత డేంజర్లో ఉన్నారో. కేవలం జాబ్ మీద డిపెండ్ అయి ఉండం, కేవలం ట్రెడిషనల్ బిజినెస్ మీద డిపెండ్ అయి ఉండం. యార్ ఒకవేళ ఇదే మంచిదైతే మహేష్ బాబు, అల్లు అర్జున్ అన్నేసి యాడ్స్ చేయరు.
ఉపాధి కల్పించింది. ఆయన చనిపోయింది. ఆయన చనిపోయినా సరే ఆ కంపెనీలు ఏవి కూడా బంద్ అవ్వలేదు, బంద్ అవ్వలేదు. అట్లనే మన కంపెనీ ఎండి గారి ఆలోచన ఏంటంటే, ఆయన ఈ కంపెనీని ఎట్లా స్టా స్టార్ట్ చేసిందంటే, ఆ కంపెనీలో ఈ భూమి ఆకాశం ఉన్నంత కాలం ఈ కంపెనీ నడుస్తూ ఉంటుంది. ఎందుకంటే అలాంటి వస్తువులు ఉన్నాయి కాబట్టి ఎప్పుడు కూడా బిజినెస్ అనేది ఆగదు, ఎప్పటికీ కంపెనీ నడుస్తూ ఉంటుంది. దీంట్లో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఉన్నారు. కంపెనీ అనేది ఎప్పుడు కూడా ఇప్పుడు రతన్ టాటా గారు లేకపోయినా ఎట్లయితే కంపెనీలు నడుస్తూ ఉంటాయో ఆ నడుస్తున్నాయో అట్లనే ఈ కంపెనీ అనేది ఎప్పటికి కూడా ఎవరి గా నడిచేలా ప్లాన్ ని డిజైన్ చేసిండ్రు. కంపెనీలో లీగల్ అడ్వైజర్స్ ఉన్నారు, చార్టెడ్ అకౌంటెంట్స్ ఉన్నారు, డైరెక్టర్స్ ఉన్నారు. వాళ్ళందరి డీటెయిల్స్ అన్ని కూడా మీరు ఈ బుక్ లో అనేది చూసుకోవచ్చు. దీంట్లో నేను చెప్పినట్టు మీకు ఆర్నమెంట్స్ నాలుగు రకాల ఆర్నమెంట్స్ ఉంటాయండి. నాలుగు రకాల ఆర్నమెంట్స్, నాలుగు కూడా బంగారంతో తయారై ఉంటే డైమండ్ పొదుగుంటుంది. ఓకేనండి. దాంట్లో ఫస్ట్ వచ్చేసి ముక్కు పుడక, రెండోది చెవి కమ్మలు, మూడోది రింగు, నాలుగోది నెక్లెస్. ఈ నాలుగు కూడా బంగారంతో తయారై ఉంటే డైమండ్ పొదుగుంటుంది. ఓకేనండి. దాంట్లో ఫస్ట్ ముక్కు పుడక, ఇదిగోండి ఇది ముక్కు పుడక. ఇది ఫస్ట్ మనకు వస్తుంది. ఇది ఎలా తీసుకోవాలంటే నేను చెప్తాను, ఎలా వస్తుంది మీకు అన్ని చెప్తాను నేను మీకు ఇప్పుడు. తర్వాత రెండోది వచ్చేసి చెవి కమ్మలు, అంటే వేరే వేరే డిజైన్స్ ఉంటాయి, మనకు నచ్చిన డిజైన్ తెప్పించుకోవచ్చు. ఈ చెవి కమ్మలు, ఈ ముక్కు పుడక వచ్చేసి ఇది బంగారం, ఇది వజ్రము, ఇది పదివేల రూపాయలు ఉంటుంది. ఓకేనండి, పదివేల రూపాయలు ఉంటుంది. ఇది వచ్చేసి చెవి కమ్మలు, ఇది ఇరవై వేల రూపాయలు ఉంటుంది. ఇది రింగు, ఇది నలభై వేల రూపాయలు ఉంటుంది. ఇది ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ మనం తెప్పించుకోవచ్చు. దీంట్లో బంగారం ఎంత ఉంది, డైమండ్ ఎంత ఉంది, మొత్తం క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుంది. మీకు వచ్చేటప్పుడు మొత్తం ఇన్వాయిస్తో సహా బిల్తో సహా వస్తుంది దీంట్లో. ఇది వచ్చేసి డైమండ్ నెక్లెస్, దీని ధర వచ్చేసి రెండు లక్షల రూపాయల దాకా ఉంటుంది. ఈ నాలుగు రకాల ఆర్నమెంట్సే ఉంటుంది. అంటే మనము అన్ని ఇన్ని రకాల ఆర్నమెంట్స్ తయారు చేసి ఇవన్నీ అమ్మి పెట్టండి అని కంపెనీ చెప్పట్లేదు. ఇక్కడ ఒక వ్యాపార అవకాశం కల్పిస్తుంది. ఏదైనా ఒక వస్తువు ఉంటేనే ఆ వస్తువు ద్వారానే వ్యాపారం జరగాలి కాబట్టి ఇక్కడ ఈ నాలుగు రకాల వస్తువులు మాత్రమే పెట్టింది. ఈ నాలుగు రకాల వస్తువులతో వ్యాపారం చేసుకోవచ్చు. నా దగ్గర డబ్బులు బాగున్నాయి, నేను ఒకటేసారి రెండు లక్షలు పెట్టి నేను నెక్లెస్ తీసుకుంటా అంటే ఇయ్యదు కంపెనీ. ఓకేనండి. దీంట్లో ఫస్ట్ ఏమో నేను మీకు మీకు చూపెట్టానండి. ఇది ముక్కు పుడకండి, ఇది చెవి కమ్మలు, రింగు, నెక్లెస్. ఈ నాలుగు రకాల ఆర్నమెంట్లు వస్తాయండి. ఈ నాలుగు రకాల ఆర్నమెంట్లు, ఈ దీని ముక్కు పుడక విలువ వచ్చేసి పదివేల రూపాయలు ఉంటుంది. చెవి కమ్మలు వచ్చేసి ఇరవై వేల రూపాయలు ఉంటుంది. రింగ్ వచ్చేసి నలభై వేల రూపాయలు ఉంటుంది. ఇది వచ్చేసి రెండు లక్షల రూపాయల దాకా ఉంటుంది. ఓకేనండి. ఈ నాలుగు రకాల ఆర్నమెంట్లు మనకు వస్తాయి. మొత్తము ఎంత అయిందండి ఇది? పది, ముప్పై, డెబ్బై, అంటే మొత్తం టోటల్ కలుపుకుంటే మనకు ఎంత? రెండు లక్షల డెబ్బై వేల రూపాయల వర్త్ మనకు ఆర్నమెంట్స్ అనేవి తీసుకోవడం జరుగుద్ది. రెండు లక్షల డెబ్బై వేల రూపాయల వస్తువులు మనం తీసుకుంటాం. ఇది మీరు ఎన్ని రోజులు అయినా తీసుకోవచ్చు. అంటే మీరు ఒక సంవత్సరంలో తీసుకుంటారా, రెండు సంవత్సరాలు తీసుకుంటారా, మూడు సంవత్సరాలు తీసుకుంటారా, దీని కండిషన్స్ అయితే ఏమి ఉండదు. మీరు ఎలా వర్క్, మీ కింద వర్క్ ఎలా నడుస్తుందో ఆ విధంగా మీరు ఈ నాలుగు రకాల ఆర్నమెంట్ మీరు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. రెండు లక్షల రూపాయలు రెండు లక్షల డెబ్బై వేల రూపాయలు. నేను అనేది ఏంటంటే మన పని మనం చేసుకుంటా ఓన్లీ ఒక ఒక మూడు సంవత్సరాల్లో అయినా సరే ఈ రెండు లక్షల డెబ్బై రూపాయలు డెబ్బై వేల రూపాయల వస్తువులు మనం తీసుకున్నాం అనుకోండి, హ్యాపీయా కాదండి కదా. మనం ఇక్కడ ఓన్లీ మనం లైఫ్లో దీన్ని మనం ఏం చేయాలి, సిస్టమేటిక్గా మనం వర్క్ చేయాలి. కంపెనీ చెప్పిన విధంగా మనం వర్క్ చేస్తే ఫస్ట్ ఈ ముక్కు పుడక వస్తుంది, తర్వాత ఈ చెవి కమ్మలు, రింగు, నెక్లెస్, ఈ నాలుగు కూడా గోల్డ్తో తయారై ఉంటే డైమండ్ పొదుగు ఉంటుంది. ఈ నాలుగు కూడా ఆర్నమెంట్ మనం వన్ బై వన్ తీసుకుంటామండి. ఇక్కడ ఈ గోల్డ్ ఆర్నమెంట్కి మరి మనకు ఎట్లా తీసుకోవాలి, దీని ప్రాసెస్ ఏంటి అంటే ఫస్ట్ మనం ముక్కు పుడక తీసుకోవాలి. ఈ ముక్కు పుడక విలువ వచ్చేసి పదివేల రూపాయలు ఉంది అంటే నా దగ్గర డబ్బులు ఉన్నాయి, నేను ఒకటేసారి పదివేల రూపాయలు పెట్టి తీసుకుంటా అంటే పదివేల రూపాయలు పెట్టి తీసుకోవచ్చు, అది బెస్ట్ ఆప్షన్. కానీ చాలా మంది దగ్గర ఏంటంటే పదివేల రూపాయలు ఒకటేసారి తీయాలి అంటే కష్టం అవుతుంది కాబట్టి ఎక్కువ మంది రెండు వేల రెండు వందల రూపాయలు అంటే దీన్ని బుకింగ్ అమౌంట్ కట్టుకొని దీన్ని బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం గోల్డ్ షాప్కి వెళ్ళినా సరే ఒకటేసారి డబ్బులు కట్టి తీసుకునేది ఉంటుంది. తర్వాత ఎవ్రీ మంత్ మనం ఇన్వెస్ట్మెంట్ మన ఈఎంఐ లాగా కట్టుకొని మనం ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ మనం కట్టుకొని ఆర్నమెంట్ తీసుకునే ఆప్షన్ ఉంటుంది కదా. ప్రతి గోల్డ్ షాప్లో అది ఉంటుంది, ఆ స్కీమ్ చెప్తా ఉంటారు. ఇక్కడ కూడా సేమ్ మన డబ్బులు ఒకటేసారి కట్టి తీసుకుంటామా తీసుకోవచ్చు, లేదు అంటే ఈఎంఐ ఆప్షన్లో మనం బుకింగ్ చేసుకొని తీసుకోవచ్చు. బుకింగ్ చేసుకొని తీసుకోవాలంటే దీంట్లో రెండు వేల రెండు వందల రూపాయలు కట్టాలి మనం. ఓకేనండి. పదివేలలో రెండు వేల రెండు వందల రూపాయలు పోతే ఇంకెంత కట్టేది ఉంటుందండి మనకు? కొత్త వాళ్ళు చెప్పండి ఎంత కట్టాలా? పదివేలలో రెండు వేల రెండు వందలు పోతే
ఏడు వేల ఎనిమిది వందలు.
ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు మనం కట్టేది ఉంది అమౌంట్. ఓకేనా? అదే మనం బయట కట్టాం అనుకోండి, ఇవి మన చేతిలో నుంచి కట్టాలి కదమ్మా, అవునా కదా? ఏం పేరు మేడం పేరు?
ధనలక్ష్మి గారు మంచిగా చెప్తారు, వాయిస్ గట్టిగా ఉంది. ధనలక్ష్మి గారితో తీసుకుందాము. ధనలక్ష్మి మేడము ఇప్పుడు ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు కట్టాలంటే నెల నెల మన చేతిలోంచి కట్టాలి, ఓకేనా? చేతిలోంచి కట్టాలంటే ఎల్లుబాటు అయితే కట్టవచ్చు, కానీ అందరికి ఎల్లుబాటు వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు, ఉంటే కట్టుకోవచ్చు. లేదు అంటే ఇంకో మార్గం కూడా ఉంది. ఇక్కడ మనము ఈ ఇది తీసుకోవడానికి ఫస్ట్ ఏంటంటే పేమెంట్ చేసి తీసుకోవచ్చు, లేదు అంటే ఈఎంఐలో తీసుకోవచ్చు, లేదు అంటే రిఫరల్ ప్రోగ్రామ్ ద్వారా ఫ్రీగా తీసుకోవచ్చు. రిఫరల్ ప్రోగ్రామ్ అంటే ఏంటంటే, రిఫరల్ ప్రోగ్రామ్ అంటే మనకు తెలిసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మన ఫ్రెండ్స్, రిలేటివ్స్, నైబర్స్, చుట్టుపక్కల వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా గోల్డ్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుందా ఉండదా? అందరికి గోల్డ్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుందా ఉండదా? తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుందిగా. సరే, వాళ్ళు ఎట్లా తీసుకుంటారో తర్వాత సంగతి. గోల్డ్ తీసుకోవాలని అందరికి కనిపిస్తుందా అనిపించదు? తీసుకోవాలని ఉంటుందా ఉండదా? తీసుకోవాలని ఉంటుంది కదా. ధనలక్ష్మి మేడం,
ఎవరికైనా తెలుసా?
నేను మీ దగ్గర నుంచి ఆన్సర్ అందుకే అడుగుతానా. గోల్డ్ అనేది అందరికి తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ అందరు డబ్బులు పెట్టి తీసుకోలేరు. కాబట్టి ఇప్పుడు ఇక్కడ రిఫరల్ ప్రోగ్రామ్ అంటే మనకు తెలిసిన వాళ్ళకు దీంట్లో ఇప్పించడం ద్వారా మనకు ఆదాయం వస్తుంది. అంటే తీసుకోవడానికి మనం రిఫర్ చేయడం ద్వారా మనకు ఆదాయం వస్తుంది. మనం రిఫరల్ చేయగలుగుతామా చేయలేమా? ఒకసారి మనం చెక్ చేద్దామండి. ధనలక్ష్మి మేడంకి డౌట్ వస్తుంది, అందుకే క్లారిటీ ఇద్దాము. రిఫరల్ అనేది మనం చేస్తామా చేయమా ఒకసారి ఎగ్జాంపుల్ చూద్దాము. ఇప్పుడు ఈ మధ్య కాలంలో మన ఇక్కడ కొత్తగూడెంలో మంచి మంచి షాపింగ్ మాల్ స్టార్ట్ అయిందండి. మొన్ననే కొత్త ఏదో షాపింగ్ మాల్ వచ్చింది, ఏంటంటే స్టూడియో. అరే ఏమో జనాలు ఉన్నారు అక్కడ, మొన్న పోతా అంటే రోడ్డు అంతా బ్లాక్ అయిపోయింది అసలు. అంతగానము ఏ షాపింగ్ మాల్ పెట్టినా జనాలు ఉంటారు, ఓకేనా? కానీ మనం అల్టిమేట్గా శారీ కావాలంటే ఎక్కడ పోతామండి? జీమాలే పోతాం. ఫస్ట్ జీమాలే పోతాం కదా. అంటే ఎందుకు పోతామంటే నేను కూడా రెండు నెలలకు ఒకసారి మా ఆవిడ తీసుకెళ్తా ఉంటుంది జీమాలకి, తీసుకెళ్ళి షాపింగ్ చేస్తూ ఉంటుంది. ఏం చేస్తుంది, ఒక రెండు నెలలకు ఏదో ఎవరికో పెట్టడానికో లేదా ఏదో దేవుడికి పూజనో ఏదో ఉంటుంది కదా, ఆ టైంలో నడండి షాపింగ్ చేసే ఉందనేసి ఒక శారీ తీసుకుందామని పోతుంది. పోయి ఏం చేస్తుంది, శారీ తీసుకుంటుంది. శారీతో పాటు ఇది మంచిగా ఉందండి, మస్తు తక్కువ వస్తుంది, వెయ్యి రూపాయల శారీ త్రిబుల్ ఫోర్కే వస్తుంది అంటుంది. నేనేం చేస్తా, సరే అమ్మా వేసుకొని చెప్తా. అట్లా ఒక్క శారీ బదులు మూడు నాలుగు శారీలు అవుతాయి, మూడు నాలుగు అప్పుడప్పుడు ఎక్కువ కూడా అవుతాయి, తప్పదు కదా. సరే వేసుకొని వస్తుంది. రాగానే బండి ఆపగానే ఏమంటే వెళ్తాను అని అంటది. సరే అమ్మా వెళ్తాను అంటే ఇంకా నేను ఇంట్లో ఉండలేను కదా, సరే అమ్మ నేను వెళ్తాను అనేసి నేను వెళ్ళిపోతా షాప్కి. మా ఆవిడ ఏం చేస్తుంది, ఆమె తీసుకెళ్ళి అల్మార్లో పెడతా పెడతా అండి ధనలక్ష్మి మేడం.
అందరికి చూపియాలి కదండీ!
అంటే మామూలుగా లేడీస్ ఏం చేస్తారు అడగడానికి చెప్తానా కదా, చుట్టుపక్కల వాళ్ళకి ఏం చెప్తుంది, లతా ఇటు రా అమ్మా అనేసి అంటది.
అందరికి చూపియాలి కదా!
వాళ్ళ పక్కన ఇంట్లో ఇంట్లో వాళ్ళ ఫ్రెండ్ ఉంటుంది, లతా ఇటు రా అంటది. లతా ఇటు ఇటు వస్తుంది, అటు నుంచి ఇంకో ఆమెని ఆ అరుణ్ అని వాళ్ళని వీళ్ళని పిలుస్తుంది. పిలిచి దీప దీప ఏమంటే మస్తుంది దీప మస్తుంది, అసలు ఇంత మంచి శారీస్ నేను ఎప్పుడో చూడలే, ఏంది దీప వస్తా నేను కూడా తీసుకుంటా అంటే మా ఆవిడ నడప వెళ్దాం అనేసి నాకు నేను ఎంత నాకు అర్జెంట్ పని ఉందని ఫోన్ చేసి ఆమె వెళ్ళిపోద్ది. పోయి ఆమె శారీలు ఇప్పించి మళ్ళీ ఆటో ఛార్జీలు పెట్టుకొని తీసుకెళ్ళి మళ్ళీ ఇప్పించేస్తుంది.
అవునా కదా? మీ పని అందరూ చేస్తారు. మా ఆవిడ పేరు నేను చెప్పా కానీ ఇక్కడ అందరూ చేస్తారు. ఎందుకు చేస్తాం అది అంటే మన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏదైనా మంచి జరుగుద్ది అన్నప్పుడు మనం వాళ్ళకి చేయడానికి ప్రయత్నం చేస్తాం. అవునా కదమ్మా?
ఫోటో ఫోటో తీసుకోండి ఒకటి, అందరున్నారుగా.
అదే కానీ మా ఆవిడకి జీవిమాలు కూడా ఏమన్నా ఒక శారీ గిఫ్ట్ ఇస్తారా? ఏమైనా కమిషన్ ఇస్తారా? ఏమీ ఇయ్యరు.
అంతేనా?
కానీ వాళ్ళకి మన ఫ్రెండ్స్ ఉన్నారు, మన పక్కన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా ఈ బెనిఫిట్ అనేది తీసుకుంటే బాగుంటుంది అనే ఆలోచనతో మనం ఎట్లయితే చెప్తామో, కానీ అక్కడ మనం చెప్తే ఏం బెనిఫిట్ ఏం రావట్లేదు, షాపుల్లో ఏమి ఇవ్వట్లేరు.
సార్ రెడ్డి సార్ అంటాడు, రెడ్డి సార్ అంటాడు.
కానీ ఇక్కడ అదే వస్తువులు ఇక్కడ గోల్డ్ డైమండ్ ఆర్నమెంట్ అందరికీ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. అక్కడ మనం ఏం చేయకపోయినా మనం ఏ అంటే అక్కడ తీసుకెళ్ళి వాళ్ళకి ఇప్పించినా సరే మనకి ఏం బెనిఫిట్ ఏం రావట్లేదు. అదే పని ఇక్కడ మనం చేసినాం అనుకోండి, మనకు బెనిఫిట్ వస్తుంది. ఏంటి అది ఇక్కడ చేసేదంటే, ఇక్కడ గోల్డ్ డైమండ్ ఆర్నమెంట్ గోల్డ్ అనేది అందరికీ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంది, కానీ డబ్బులు పెట్టి తీసుకోలేము మనము. ఇక్కడ ఈ అవకాశం ఉంది. మనం ఇక్కడ మన ఫ్రీ టైంలో ఏదైతే వాళ్ళ కోసం వీళ్ళ కోసం మాట్లాడము, లేకపోతే చుట్టుపక్కల వాళ్ళ కోసం ఆమె అట్లా చేస్తాను ఈమె అట్లా చేస్తాను అని మాట్లాడుతూ ఉంటారు కొంతమంది మహిళలు. అలాంటివన్నీ వదిలేసి ఒక వన్ ఇయర్ ఇక్కడ దీనికోసము గట్టిగా చుట్టుపక్కల వాళ్ళకి ఒక చెప్పుకుంటూ పోయినాం అనుకోండి, ఈ ఆర్నమెంట్లు వస్తాయి, మనకు బెనిఫిట్ అయితే మనకి ఇన్కమ్ కూడా వస్తుంది. చేయలేమా ఆ పని? చేయలేమా ధనలక్ష్మి మేడం?
అందరికి కొనొద్దు ఆడ చెప్పంగానే ఎవరు కొంటారు? చెప్పంగానే ఎవరు కొనరు కదా.
కొనరు.
చెప్పగానే కొనరు.
ఈరోజు యోగా చేస్తుంటేనే ఒక రోజు వచ్చిన వాళ్ళు రెండో రోజు రావట్లే.
మరి ఆ.
ఏంటి మేడం?
యోగాలకే ఒక రోజు వచ్చిన వాళ్ళు రెండో రోజు రావట్లే.
యో మేడం యోగా మంచి మంచి పనికి
అందరు కొన కొనొద్దు అని అంటున్నారు. ఇప్పుడు దీప మేడం
కొనరంటున్నా.
ఎవరు కూడా ముందుకు రారు
శారీస్ కొనుక్కొచ్చి చూపించగానే బాగా వచ్చినాయి, తక్కువ రేట్లు పదండి అని కొనుక్కొచ్చుకున్నారా లేదా?
శారీ అంటే ఒక ఐదు వందలు నాలుగు వందలు మూడు వందలు పడుతుంది.
మేడం. ఇక్కడ యోగా చేయండి రండి అంటే రారు. కానీ ఇక్కడ ఇన్కమ్ వస్తుంది రండి అంటే ఇన్కమ్ ఎవరికైనా చేదా? డబ్బులు వస్తాయంటే ఎవరు ఇక్కడ డబ్బులు పంచి పెడతాను అని చెప్పి జనాలు వస్తారా రారా? మీటింగ్లు ఉన్నాయి, యోగాకి రమ్మని చెప్తే ఎవరు రారు, కానీ అలాంటి వాటికి మాత్రం వస్తారు. ఇక్కడ డబ్బు అనేది అందరికి సంపాదించుకోవాలని ఆలోచన ఉంది, కానీ మంచి మార్గము వాళ్ళకి చూపెట్టినట్టయితే వాళ్ళకి డెఫినెట్గా వస్తారు. ఓకేనా? ఇక్కడ డబ్బు వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు వస్తారు. ఇక్కడ మీకు డబ్బు అనేది ఎలా వస్తుందో నేను చెప్తాను. దీన్ని కరెక్ట్ అర్థం చేసుకుంటే మనం ఒకవేళ సంపాదించడం కాదు, గోల్డ్ డైమండ్ ఆర్నమెంటే నాకు వచ్చింది, నేను చూపిస్తా ఆర్నమెంట్ కూడా నా ద్వారా వందల మందికి ఆదాయ మార్గాన్ని నేను ఎట్లా సృష్టించానో మీ ద్వారా కూడా అవ్వచ్చు. ఇక్కడ లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. ఓన్లీ జీవితంలో ఒక్కసారి మాత్రమే రెండు వేల రెండు వందల రూపాయలు పెట్టి బుకింగ్ చేస్తాము. తర్వాత రూపాయి కూడా కట్టేది లేదు జీవితంలో, ఎప్పుడు కట్టేది లేదు, ఒక రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు, కట్టించాల్సిన అవసరం లేదు. ఈ రెండు వేల రెండు వందలు కూడా ఎందుకంటే మీరు దీనిలో కస్టమర్ అవ్వాలి, బుకింగ్ చేయాలి, కస్టమర్ అవ్వాలి కాబట్టి ఆ రెండు వేల రెండు వందలు కూడా ముక్కు పుడక కోసం కట్టమంటారు బుకింగ్ అమౌంటే. అంతేగాని మనం ఫ్రీగా కట్టేది ఏం లేదు. రిమైనింగ్ బ్యాలెన్స్ ఏడు ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు కూడా మన చేతిలో కట్టము. మనకు తెలిసిన వాళ్ళని రిఫర్ చేసుకుంటే మనకు ఫ్రీ ఈ ఆర్నమెంట్ వచ్చేస్తుంది. ఆర్నమెంట్ తర్వాత దీని తర్వాత ఇది వస్తుంది, దీని తర్వాత ఇది, అట్లా నాలుగు రకాల వస్తువులు కూడా కంపెనీ పంపించేస్తుంది. ఎట్లా వస్తుందో నేను చెప్తాను. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీకు ఇప్పుడు ఎగ్జాంపుల్ మీకు ధనలక్ష్మి మేడం ఉన్నారు కదా, ధనలక్ష్మి మేడం గారు ఏం చేసిండ్రు, ఇక్కడ ధనలక్ష్మి మేడం గారు ఉన్నారు. మేడం గారు ఏం చేసిందంటే రెండు వేల రెండు వందల రూపాయలు పెట్టిండ్రు. మేడం లక్షల రూపాయలు ఏం పెట్టినా మీరు ఇక్కడ రెండు వేల రెండు వందలే, ఓకేనా? రెండు వేల రెండు వందల రూపాయలు పెట్టి ముక్కు పుడకని బుక్ చేసిండ్రు మీరు, ఓకేనా? ముక్కు పుడకని బుక్ చేసి మీకు తెలిసిన సర్కిల్ వాళ్ళు ఉన్నారు, ఫ్రెండ్స్, రిలేటివ్స్, నైబర్స్ అందరు ఉన్నారు కదా, అందరు కూడా గోల్డ్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. మీరు కూడా ఇట్లా రెండు వేల రెండు వందల రూపాయలు పెట్టి మీరు ఇట్లా తీసుకుంటే మీకు నాలుగు రకాల వస్తువులు తీసుకునే అవకాశం ఉంది అని చెప్పి మనము ఎంతమందికైనా సరే దీంట్లో మనము బుకింగ్ చేయించవచ్చు. నేను చెప్తాను, మీకు ఇక్కడ అర్థమైంది. దీని తర్వాత ఇంకెక్కువ ఇన్కమ్ కూడా వస్తుంది, అది కూడా ఎట్లా వస్తుందో చెప్తాను. ఎగ్జాంపుల్ ఇక్కడ మూడో నెలలో ఇక్కడ ఎవరైతే అనురాధ మేడం గారు, రమణయ్య గారు ఉన్నారో వాళ్ళ వర్క్ అయిపోయింది, నా పని కూడా అయిపోయింది. ఇప్పుడు వీళ్ళకి మేము సపోర్ట్ చేసాము. ఈ ఇద్దరు కూడా ఏం చేయాలి, వాళ్ళు కూడా ఎందుకు వచ్చారు, వాళ్ళు కూడా వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్పడానికి వచ్చారు కదా, వాళ్ళు కూడా ఇద్దరు ఇద్దరు తీసుకొచ్చారు. తీసుకొస్తే ఇక్కడ మూడో నెలలో ఇక్కడ నలుగురు వ్యక్తులు, ఇటు నలుగురు వ్యక్తులు వచ్చారు. నాలుగు జతలు అయినాయి కాబట్టి జతకు నాలుగు వందల రూపాయలు చొప్పున పదహారు వందల రూపాయలు నాకు ఆదాయం వచ్చింది. ఎనిమిది వందల రూపాయలు ఏమో నోస్పిన్ కోసము, ఎనిమిది వందల రూపాయలు నా అకౌంట్కి వచ్చేసింది. ఓకేనా? అట్లా మూడో నెల ఇది, నాలుగో నెల ఇది. నాలుగో నెలలో నాకు ఇక్కడ ఎనిమిది మంది, ఇక్కడ ఎనిమిది మంది, అంటే ఈ ఈ నలుగురు నలుగురు ఎవరైతే ఉన్నారో ఎనిమిది ఇద్దరు ఇద్దరు తీసుకొచ్చారు. ఎనిమిది మంది ఎనిమిది మంది వచ్చారు. ఇక్కడ ఎనిమిది జతలైన ఎనిమిది జతలకు ఎంత అండి?
ముప్పై రెండు.
ముప్పై రెండు వందలు, మూడు వేల రెండు వందల రూపాయలు నాలుగో నెలలో నాకు ఆదాయం వచ్చింది. దీంట్లో నుంచి ముక్కు పుడక కోసము పదహారు వందల రూపాయలు తీసేసింది. పదహారు వందల రూపాయలు నా అకౌంట్కి ఇచ్చేసింది కంపెనీ. ఓకేనండి. ఇక్కడ ఐదో నెలలకి మనకు ముక్కు పుడక వచ్చేస్తుంది. ముక్కు పుడకకి ఏదైతే ఇన్కమ్ ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు బాకీ ఉన్నామో ఈ ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు కంప్లీట్ అయిపోద్ది. ఇక్కడ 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 ఎంతమంది, పదహారు మంది ఇటు పదహారు మంది ఇటు వస్తారు. ఎనిమిది మంది ఎనిమిది మంది ఓన్లీ ఇద్దరు ఇద్దరు చేస్తే పదహారు మంది అవుతారు. వీళ్ళందరూ కూడా పనిచేసి ఇంక ఎక్కువ మంది అవుతారు. నేను ఓన్లీ ఇది ఒక్కటే క్యాల్కులేషన్ చేస్తాను. పదహారు పదహారు మంది అయితే పదహారు పదహారు మంది అయితే పదహారు జతలు అయినాయి. పదహారు జతలు అయితే ఆరు వేల నాలుగు వందల రూపాయలు మనకి ఇన్కమ్ వస్తుంది. దీంట్లోంచి మూడు వేల రెండు వందల రూపాయలు నోస్పిన్కి, మూడు వేల రెండు వందల రూపాయలు నా అకౌంట్కి వచ్చేస్తుంది. అంటే ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకుంటే మనకు ఈ ఆర్నమెంట్కు సరిపడే అమౌంట్ వచ్చేస్తుంది. ఈ ఆర్నమెంట్ మనకు కంపెనీ పోస్ట్ ద్వారా మన ఇంటికి పంపించేస్తుంది. పంపించేటప్పుడు దానికి ఇన్సూరెన్స్ చేసి పంపిస్తారు. ఎక్కడైనా మిస్ అయినా సరే ఆ పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు దాన్ని రికవర్ చేసి ఇస్తారు. ఇంకా దాంతోపాటు డైమండ్ క్వాలిటీ సర్టిఫికేట్ ఇస్తారు. ఇంకా hundred percent money back guarantee card ఇస్తారు. ఇక్కడ ఎక్కడైనా మీరు చెక్ చేయించుకొని డైమండ్ ఆర్నమెంట్లో ఏమైనా మిస్టేక్ ఉంది అంటే ఆ డైమండ్ని మనం రిటర్న్ చేసి ఆ గోల్డ్ని మనం రిటర్న్ చేస్తే మన డబ్బులు మనకు వాపస్ ఇస్తుంది కంపెనీ. అట్లా hundred percent money back guarantee card ఇస్తారు. మళ్ళీ ఇన్వాయిస్ ఇస్తారు. దాంట్లో బంగారం ఎంత ఉంది, వజ్రం ఎంత ఉంది, మొత్తం క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుంది. అది అవన్నీ కూడా మనకు ఆర్నమెంట్తో సహా వస్తుంది. మరి మన ఇన్కమ్ చూసుకుంటే మరి మనము లక్ష అరవై వేల రూపాయలు ఎన్ని రోజులు సంపాదించవచ్చో మీకు ఇక్కడ అర్థమైపోద్ది. జస్ట్ ఒక మూడు నెలలు మనం చూద్దాము. ఆరో నెలలు అనుకోండి, ఇది ఆరో నెలలో ఇక్కడ ముప్పై రెండు మంది ఇటు ముప్పై రెండు మంది ఇటు వచ్చిండ్రు. ఇక్కడ మనకు ఎంత పన్నెండు వేల ఎనిమిది వందల రూపాయల ఆదాయం వస్తుంది. ఇది డైరెక్ట్గా మీ బ్యాంకులోనే ఇచ్చేస్తుంది, ఎందుకంటే మనకు ఆటోమేటిక్ కటింగ్ లేదు కాబట్టి ఈ పన్నెండు వేల ఎనిమిది వందల రూపాయలు మన బ్యాంక్కి ఇచ్చేస్తుంది కంపెనీ. ఇక్కడ ఎవరైతే ఏడో నెల అనుకోండి, ఇది ఏడో నెలలో ఇక్కడ అరవై నాలుగు మంది ఇటు వచ్చిండ్రు, అరవై నాలుగు మంది ఇటు వచ్చిండ్రు. అంటే ఇక్కడ మీకు అరవై నాలుగు జతలైనవి. అంటే మీకు ఇన్కమ్ వచ్చేసి రెండు ఇరవై ఐదు వేల ఆరు వందల రూపాయలు మనకి ఇన్కమ్ అనేది వస్తుంది. ఇది డైరెక్ట్ మీ బ్యాంకులోనే వస్తుంది. ఇది లాస్ట్ మంత్ అండి, ఇది ఎనిమిదో నెల. ఎనిమిదో నెలలో నూట ఇరవై ఎనిమిది మంది ఇటు నూట ఇరవై ఎనిమిది మంది ఇటు వస్తారు. ఇక్కడ హైయెస్ట్గా కంపెనీ వంద జతల మీద మాత్రమే ఇస్తుంది, ఎక్కువ అయితే ఇయ్యదు, ఎక్కువ అయితే కంపెనీకి వెళ్ళిపోతుంది. వంద జతల మీద ఇంటూ మనము నాలుగు వందల రూపాయలు తీసుకుంటాము. అంటే is equal to నలభై వేల రూపాయలు వారానికి సంపాదించుకోవచ్చు. అంటే నాలుగు నాలుగు వారాలు కాబట్టి లక్ష అరవై వేల రూపాయలు మనము సంపాదించుకునే అవకాశం ఉంది నెలకు. ఎన్ని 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 నెలలు అయిందండి ఇక్కడ? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది, ఎనిమిది నెలలు అయింది. ఎనిమిది నెలలు కాదు, సంవత్సరం పట్టింది. నష్టం ఏముంది మనకు కదా? ఓన్లీ మనము రెండు వేల రెండు వందల రూపాయలు పెట్టి ముక్కు పుడక బుక్ చేస్తాము. మనకు తెలిసిన వాళ్ళందరికీ చెప్పుకుంటూ పోయినాము. నెల రోజుల్లో ఇద్దరిని చేసినాము, వాళ్ళు ఒక ఇద్దరు ఇద్దరిని ఇంకో నెల అట్లా చేసుకుంటా చేసుకుంటా ఒక వన్ ఇయర్ పట్టింది. వన్ ఇయర్ తర్వాత మనకు లక్ష అరవై వేల రూపాయలు వచ్చింది అనుకోండి, హ్యాపీయే కదా. మన ఇన్కమ్ డిస్టర్బ్ చేయకుండా మన ఫ్రీ టైంలో టీవీలు చూసుకుంటా కూర్చునే టైంలో ఇది చేసుకుంటూ పోయినా సరే వన్ ఇయర్లో ఎవరైనా చేయడం సాధ్యమే. ఇది చేయడం వల్ల ఏంటంటే నలుగురిలో మీరు ఏం చేస్తానంటే నేను ఏం చేయట్లేదు హౌస్ వైఫ్ అని చెప్పే మాట కాకుండా నేను ఒక గోల్డ్ బిజినెస్ చేస్తానని చెప్పుకోవడానికి ఉంటుంది. ఇక్కడ మీరు తీసుకునే అచీవ్మెంట్ తీసుకున్నప్పుడు మీకు రికగ్నిషన్ చేస్తుంది కంపెనీ, గుర్తింపు, నలుగురిలో గుర్తింపు కూడా తీసుకోవచ్చు, ఆదాయం సంపాదించుకోవచ్చు. అద్భుతమైన అవకాశం అండి.
బిజినెస్ లో కూడా నాకు ఎలాంటి ఆదాయం అనేది కనిపించలేదు. ఈ బిజినెస్ లో శ్రీకారాయిలోకి వచ్చిన తర్వాత వీక్లీ వీక్లీ నేను వారం వారం వచ్చేసి నేను పదిహేను వేలు, పన్నెండు వేలు, ఇరవై వేలు వరకు తీసుకుంటున్నాను. నెలకు వచ్చేసి నెలకు వచ్చేసి యాభై వేలు, అరవై వేలు ఖచ్చితంగా తీసుకుంటున్నాను మేడం. ఇంతకంటే మన లేడీస్ కావాల్సింది ఏంటి మేడం? ప్రతి ఒక్క దానికి మనం ఇంట్లో ఒకరి మీద ఆధారపడి బ్రతకకుండా మన మనమనంటూ ఉన్నాము, మనకి ఏదైనా కూడా అవసరం ఉంటుంది, దాన్ని ఒకరిని అడగాల్సిన అవసరం లేదు, మన భర్తలను అడగాల్సిన అవసరం లేదు, కొడుకులను అడగాల్సిన అవసరం లేదు. మన దగ్గర అమౌంట్ అనేది ఉంటే మనం ఏదంటే అది, ఒక చీర కొనుక్కోవాలన్నా వెళ్ళిపోయి కొనుక్కుంటాం, ఒక నగ కొనుక్కోవాలన్నా వెళ్ళి కొనుక్కుంటాం, ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. ప్రతి దానికి ఒకరి మీద ఆధారపడి బ్రతకొద్దు. ప్రతి ఒక్కటి ఈ రోజుల్లో జరిగే సిచ్యువేషన్ ఏంటి మేడం, కొడుకులకు పెళ్ళిళ్ళు అయ్యేంత వరకే మనవాళ్ళు, ఆ తర్వాత కోడళ్ళు వచ్చిందంటే ప్రతి దానికి కూడా భయపడుతూ బ్రతకాల్సిందే. నాకు తెలిసినంత వరకు అనుభవపూర్వకంగా చెప్తున్నాను, ఎందుకంటే మా అక్కయ్య గారిని చూస్తున్నాను, మా బంధువులలో చూస్తున్నాను, ప్రతిదీ వాళ్ళు ఎంతో హ్యాపీగా హైయెస్ట్ గా బ్రతికిన వాళ్ళు ఉన్నారు. కొడుకుల పెళ్ళిళ్ళు అయిపోవడంతోనే వాళ్ళందరూ ప్రతి దానికి వెతుక్కోవాల్సి వస్తుంది, ప్రతి దానికి భయపడాల్సి వస్తుంది.
పాపను ఇంట్లో పడుకోబెట్టినావా?
అలా ఎందుకు భయపడాలి మనం?
ఇంట్లో ఉన్నాయి డబ్బాలు, పాపను తీసుకో.
మనం కూడా ఈ ఏజ్ లో కూడా మేమంటే ఏందనేసి నిరూపించాలి. ప్రతిరోజు టీవీలు చూస్తారు, సాయంత్రం ఆరైందంటే టీవీ ముందు కూర్చుంటాం. ఎందుకు మేడం? అక్కడ చూసేదేదో పక్కన చుట్టుపక్కల వాళ్ళకి ఆ టీవీ చూస్తే మనకి ఏమొస్తుంది? ఏమీ రాదు. మళ్ళీ డబ్బులు పెట్టి చూ చూస్తున్నాం టీవీకి రీఛార్జ్ చేపించి. ఇక్కడ మనము పక్కన వాళ్ళకు నాలుగు ముచ్చట్లు అదేదో అక్కడ చెప్పుకునేది, అక్కడ చూసేది, పక్కన మన ఫ్రెండ్స్ పిలిచి ఇలా ఉంది ఇక్కడ ఇంత ఆదాయం వస్తుంది, ఒక్క రెండు వేల రెండు వందలు కట్టుకుంటే మనకు వీక్లీ వీక్లీ వార వారం బుధవారం బుధవారం నుంచి బుధవారం వరకు క్లోజింగ్, గురువారం ఉదయం ఆరింటికల్లా మెసేజ్ వస్తుంది మీకు అకౌంట్లో ఎంత డబ్బులు పడినాయి అనేసి. శుక్రవారం వెళ్ళి డ్రా చేసుకోవచ్చు. అంతకంటే మంచి అవకాశం ఎక్కడుంది మేడం? ఎక్కడ ఉందా? ఏ కంపెనీలోనైనా ఉందా? లేదు అలాంటి అవకాశం. ఇంత మంచి ప్లాట్ఫామ్ అంటే అదృష్టం అనుకోవాలి. శ్రీకారాయలు గోల్డ్ అండ్ డైమండ్స్ అంటే రియల్ గా గోల్డ్ అండ్ డైమండ్సే ఈ ప్లాట్ఫామ్. దీనికి వేరే వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదు, మనం డౌట్ పడాల్సిన అవసరం లేదు. అలాగే ఇప్పుడు మనం ఒక ఇద్దరు వ్యక్తులకు మోటివేషన్ చేయడానికి మొహమాటం ఎందుకు మేడం? పెద్ద పెద్ద నాగార్జున గారు, ఇదేంటి జూనియర్ ఎన్టీఆర్ గారు, మహేష్ బాబు, వాళ్ళ కోట్లకు ఉన్నారు వాళ్ళు. అయినా అడ్వర్టైజ్మెంట్లు ఎందుకు చేస్తున్నారు వాళ్ళు? సైడ్ ఇన్కమ్ కోసం. వాళ్ళు ఒక సినిమా తీస్తే యాభై యాభై లక్షలు కోటి రూపాయలు అట్లా తీసుకుంటారు. వాళ్ళకి అవసరం లేదు అడ్వర్టైజ్మెంట్ చేయడం. ఎందుకు చేస్తున్నారు? Side income. దాని ద్వారా కూడా సంపాదించుకోవాలన్న ఉద్దేశం కొద్ది వాళ్ళే చేయగా మనం చేస్తే తప్పేంటి? ఒక ఇద్దరు వ్యక్తులకు చెప్పడానికి ఏమైనా తప్పుందా మేడం? ఒక్క ఇద్దరు వ్యక్తులకు ఇలా ఉంది కంపెనీ, దీని వలన వార వారం పేమెంట్ పడుతుంది మనకు, ఇది చేసుకుంటే బాగుంటుంది అని చెప్పడంలో తప్పేముంది? ఏమైనా తప్పుందా మేడం? కోట్లు గడించిన వాళ్ళే అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటున్నారు. మౌత్ పబ్లిక్ మన పక్కన మన ఫ్రెండ్స్కి ఒక ఇద్దరు చెప్పాలి అంతే మేడం. ఇక దాంట్లో అయితే మీరు చెప్పబాకండి, మీకు ఎవరైనా ఇద్దరు వ్యక్తులు ఉన్నారంటే మమ్మల్ని పిలవండి, మేము వచ్చి మోటివేషన్ చేస్తాం వాళ్ళని. వాళ్ళు మీ కింద జాయిన్ అయ్యారనుకో, వాళ్ళ ద్వారా ఇద్దరు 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 వచ్చారనుకో, వారానికి నలభై వేలు తీసుకోవచ్చు మేడం.
మనం ఎక్కడ ఏదో ఒకదానికి ఒక మంచి చీర కొనుక్కోవడానికి ఒక రెండు వేల రెండు వందలు ఖర్చు పెట్టట్లేదా? పెడతాం కదా. ఆ రెండు వేల రెండు వందలు ఒక్కసారి కట్టి జాయిన్ అయితే ఒక ఇద్దరికి చెప్పగలిగామంటే మనం ఒక ఇద్దరిని ఇద్దరిని అంటూ అలా చెప్పుకుంటా వెళ్ళిపోతే ఒక పది మంది అయిన తర్వాత ఆటోమేటిక్గా మనకు అప్పుడు అర్థమవుతుంది అనమాట. మన అకౌంట్లో వారం వారం డబ్బులు పెడతాయి. ఇందులో ఇందులో నెల నెల సంవత్సరం కాదు, ప్రతి వారం వారం రోజు, ఇది గురువారం కదా, గురువారం అయితే శుక్రవారం రోజున ప్రతి వారం మనీ అనేది ఆ నాలుగు వందలు కానివ్వండి రెండు వందలు కానివ్వండి మనీ పడుతుంది అనమాట. రెండు వేల రెండు వందలు వచ్చిన తర్వాత నేను అందరికి నమ్మకం కలుగుద్ది కదా. ఇప్పుడు మనం రెండు వేల రెండు వందలు కట్టాము, ఆ రెండు వేల రెండు వందలు వచ్చిన తర్వాత మనం ఎక్కడ కట్టాం కదా. కట్టుకున్న ఆ తర్వాత నాలుగు వందలు ఐదు వందలు వస్తున్నప్పుడు మనకు ఆ నాలుగు ఐదు వందలు ఎవరు ఇస్తారు? ఎవరైనా ఇప్పుడు మన బట్టల షాప్కి పోతే, ఇప్పుడు మనం కిరాణా షాపులు అన్ని కొనుక్కుంటాము, ఎవరైనా ఒక పది రూపాయలు తగ్గించి ఇస్తాడా మనకు వస్తువు? ఇవ్వడు కదా.